కథాస్రవంతి.
నిరంతర కథాప్రసార వాహిని కథాస్రవంతిని ఆదరిస్తున్న అభిమాన శ్రోతలకు నమస్కారం. ఈనాటి కథకు స్వాగతం. మీరు వినబోయే కథ బెహరా పేరిందేవి, బెహరా సత్యనారాయణమూర్తి, డాక్టర్ వివి వెంకటరమణ గార్ల సంపాదకత్వంలో వెలువడిన మధ్యతరగతి మందహాసం బెహరా వెంకట సుబ్బారావు సర్వలభ్య రచనలు కథల సంపుటం నుండి అత్తగారూ అరటి చెట్టూ, రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు, వినిపిస్తున్నది పప్పు భోగారావు. శ్రీ బెహరా సత్యనారాయణ, శ్రీమతి విజయలక్ష్మి దంపతులకు ఇరవై ఎనిమిది జూన్ పంతొమ్మిది వందల ముప్పై ఐదవ సంవత్సరంలో బెహరా వెంకట సుబ్బారావు గారు తూర్పుగోదావరి జిల్లా పిడపర్తి గ్రామంలో జన్మించారు. వీరి విద్యాభ్యాసం అంతా పోలవరం, యలమంచిలి, తుని, కొత్తవలస పట్టణాల్లో జరిగింది. సుబ్బారావు గారు చదువులో ఎప్పుడూ ముందు వరుసలో ఉండేవారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలోనే ఆయనకు ఎస్ఎస్ఎల్సిలో దాదాపు నాలుగు వందల మార్కులు వచ్చాయి. వారు ఎస్ఎస్ఎల్సి చదువుకునే రోజుల్లో లిఫ్కో చెన్నై వారు నిర్వహించిన ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ పరీక్షలో బహుమతి సాధించారు. తదుపరి బనారస్ హిందూ విశ్వవిద్యాలయంలో చదువుకునేందుకు చిన్నాన్నగారింటికి వారణాసి వెళ్లినా తండ్రిగారి కోరిక ప్రకారం తనకెంతో ఇష్టమైన చదువును వదులుకుని పెద్ద కొడుకుగా తన బాధ్యత నిర్వర్తించడానికి వెనుకకు రావడం ఎంతో ఆదర్శనీయం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగంలో పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఏప్రిల్ ఇరవయో తేదీ నాడు అనకాపల్లిలో చేరి కొత్త వలసలో హెడ్ పోస్ట్ మాస్టర్ శ్రేణిలో పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరం జూన్ ముప్పైవ తేదీన పదవీ విరమణ చేశారు. సుబ్బారావు గారు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలో సాహితీ రంగంలోకి అడుగుపెట్టారు. రచయితగా మంచి పేరు ప్రఖ్యాతులు గడించారు. ప్రముఖ వార మాసపత్రికలలో దాదాపు రెండు వందల కథలు, మూడు సీరియల్స్ రాశారు. వీరి కథలు ఆకాశవాణిలో కూడా ప్రసారమయ్యాయి. వివిధ పోటీల్లో దాదాపు ఇరవై ఐదు బహుమతులు పొందారు. విజయవాడలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది జనవరి ఏడు ఎనిమిది తేదీల్లో జరిగిన కథా రచయితల సమ్మేళనంలో పాల్గొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు నవంబరు పదిహేడవ తేదీన జరిగిన ఆదివిష్ణు రచనా జీవిత రజతోత్సవ వేడుకలలో పాల్గొని ప్రసంగించారు. వీరి కొటీసు అనే కథను ఏషియన్ లాంగ్వేజెస్ బుక్ సొసైటీ ప్రచురించింది. వివిధ సందర్భాల్లో ఆయనకు అనేక సన్మానాలు, సత్కారాలు జరిగాయి. అభ్యుదయ వేదిక హైదరాబాద్ వారు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నిర్వహించిన మాదిరెడ్డి సులోచన స్మారక కథల పోటీలో ఆయన రాసిన విలువలు అనే కథకు బహుమతి లభించింది. దానిని తన అభిమాన కథానాయకుడు అక్కినేని చేతుల మీదుగా అందుకున్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఉగాది సందర్భంగా గజపతి నగరం లయన్స్ క్లబ్ సన్మానం చేశారు. ఆయన కథలను కన్నడ భాషలో శ్రీకాంత్ అనే ఆయన అభిమాని అనువదించారు. ఉగాది, సౌమ్య, ఉదయం వంటి ప్రముఖ పత్రికలు ప్రారంభమైనప్పుడు కథలను పంపమని కోరడం ఆ రోజులలో సాహితీ రంగంలో ఆయనకున్న ప్రత్యేక స్థానాన్ని చెబుతుంది.
ఆయన కథల సంకలనాన్ని తేవాలనేది ఆయన చిరకాల కోరిక. దానిని ఆయన మరణానంతరం రెండు వేల ఆరులో ప్రముఖ కథారచయిత కాళీపట్నం రామారావు గారి చేతుల మీదుగా శ్రీకాకుళం కథానిలయంలో విడుదల చేసి వారి శ్రీమతి గారికి అంకితం ఇవ్వడం వారింటిల్లిపాదికి ఎంతో సంతృప్తినిచ్చిన సంఘటన. శ్రీ బెహరా వెంకట సుబ్బారావు గారు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో స్వర్గస్థులయ్యారు. ఆ రోజు మామయ్య గారి తద్దినం. అత్తగారి మనసు మనసులో లేదు. పదిహేను సంవత్సరాల క్రితం పరమపదించిన భర్తను తలుచుకుని ఆమె మనసు పాడు చేసుకుందని మీరు అనుకుంటే పప్పులో కాలేశారన్నమాటే. ఆమె మనస్తాపానికి అది కాదు కారణం. మండుటెండలో రెండోసారి బజారుకెళ్ళి వట్టి చేతుల్లో తిరిగి వచ్చాడు మా రెండో అబ్బాయి నానాజీ. వైశాఖ మాసం కావడం వల్ల ఉదయం పది గంటలకే ఎండ నిప్పులు చెరుగుతోంది. వాడు తెచ్చిన వార్త విని మరీ చిందులు వేయడం మొదలెట్టారు మా అత్తగారు. పెద్ద బజారు కూడా చూశాను మా అమ్మ, ఎక్కడా అరిటాకులు అమ్మడం లేదు ఉసూరుమంటూ చెమటలు తుడుచుకుంటూ చెప్పాడు నానాజీ. నా మాట మీద మీకు నమ్మకం లేదు మా అమ్మ, ఎండలో తమ్ముణ్ణి రెండుసార్లు తిప్పావు. మా అమ్మగారి మీద చికాకు పడ్డాడు పెద్దబ్బాయి రాజా. వాడు తెల్లారు లేచి బజారంతా తిరిగొచ్చాడు. పొద్దెక్కాక పల్లెటూరు నుంచి తెచ్చి అమ్ముతారని అత్తయ్య గారి ఆశ. మరోసారి వెళ్ళమంటే వాడు మండిపడతాడని రెండో మనవణ్ణి రెండుసార్లు ట్రిప్పుకు అర్ధ రూపాయి చొప్పున లంచం ఇచ్చి పంపారు అత్తగారు. అరిటాకు లేకుండా తద్దినం ఎలా? ఇది అత్తగారి మనసును వికలం చేసిన సమస్య. సుగుణా, మినప్పప్పు రుబ్బడం ఆపి పిలిచారు అత్తయ్య గారు. కూరలు తరగడం ఆపి ఆమెకు దగ్గరగా వెళ్ళి నిలబడి చెప్పండి అన్నా. వర్ధనమ్మగారి పెరట్లో అన్ని చెట్లు ఉన్నాయి కదా, రెండు ఆకులైనా దొరక్కపోతాయా? మరోసారి అడిగితేనో అన్నారు ఆశగా. ఉదయమే వెళ్ళి అడిగానండి, నన్నే పెరట్లోకి వెళ్ళి కోసుకోమన్నారు. మూడు చెట్లు గెలలు వేశాయి, చిన్న చెట్లకు ఆకులు లేవు, మొండిగా ఉన్నాయి, మూరెడు ఆకు కూడా లేదు, నేనే స్వయంగా చూశా చెప్పాను. నిరుత్సాహపడ్డారు అత్తగారు. మా ఇంటి పక్కనే ఉన్న అచ్యుతలక్ష్మి గారి పెరట్లో రెండు బారల పొడవున పెద్ద పెద్ద ఆకుల్లో అరటి చెట్లు కనిపిస్తున్నాయి. కానీ ఏం లాభం, ఆమె ఎవ్వరికీ ఇవ్వదు. ఆకు కోస్తే అత్తం తగ్గిపోతుందని ఎవరో చెప్పారట. తమ అవసరం వచ్చినా కోసుకోమని, బజారులో కొనుక్కుంటామని ఇది వరలో చాలాసార్లు మాటల సందర్భంలో చెప్పింది. ఆమెను అడిగినా ఇవ్వను అని నిర్మోహమాటంగా చెప్పేస్తుంది. తాను లీడింగ్ లాయర్ గారి భార్యనన్న అహంకారము అహంభావము ఎక్కువ. ఒకరి లక్ష్యం లేనట్టు మాట్లాడుతుంది.
మాది సొంత ఇల్లే అయినా అరటి చెట్టు వేసుకునే భాగ్యం లేదు. అరటి చెట్టు అచ్చిరాదంటూ పెరట్లో వేయనీయరు అత్తగారు. దానికో కథ ఉందిట. మా మామగారు ముత్తాతగారి హయాం వరకు కూడా మా పెరళ్లలో అరటి మొక్కలుండేవిట. ఆ ముసలాయన, అంటే మామగారి ముత్తాతగారు, పేరు తెలియదులేండి, ఓనాడు నిద్రలేవగానే పెరట్లో ఉన్న అరటి చెట్టు కోటాకు మొహం చూశారట. అంతే, ఆ రాత్రి అకస్మాత్తుగా ఏ జబ్బు లేకుండానే మాట్లాడుతూనే తన తొంభై మూడవ ఏట అకాల మరణం పొందారట. ఆ క్షణం నుంచి మా వంశంలో ఎవరి పెరట్లోనూ అరటి చెట్టు వేయకూడదని, అది అచ్చిరాదని తీర్మానించారట. ఆ తీర్మానం ఆచారమై కూర్చుంది. మా ఇంటి పేరు గలవారు ఎవరి పెరళ్లలోనూ అరటి చెట్లుండవు. అయితే ఆ మధ్య, అంటే ఆరు నెలల క్రితం మా చిన్నమామగారి కూతురికి పెళ్లి చేశారు రాజమండ్రిలో. ఆయన అక్కడ స్టేట్ బ్యాంక్ ఆఫీసరు. రెండు సంవత్సరాల క్రితం దానవాయిపేటలో ఓ ఇల్లు కొని రీమోడల్ చేశారు. రెండంతస్తుల మేడ కట్టారు. వారి ముగ్గురు అబ్బాయిలు మంచి ఉద్యోగాలే చేస్తున్నారు. ఒకడు ఇంజనీరు, రెండోవాడు డాక్టరు, మూడోవాడికి ఈ మధ్యనే లెక్చరర్ ఉద్యోగం వచ్చింది రాజమండ్రిలోనే. పెద్దమ్మాయిని డాక్టర్కిచ్చి పెళ్లి చేశారు. రెండో అల్లుడు ఇంజనీరు. ఆ రెండో అమ్మాయి పెళ్లికి రాజమండ్రి వెళ్ళాం. ఆయన ఇల్లు కట్టాక మేం వెళ్ళడం అదే మొదటిసారి. పెళ్లి పెద్ద ఎత్తున చాలా ఘనంగా చేశారు. వీధిలో పెద్ద పందిరి వేశారు. మామిడాకుల తోరణాలు విచిత్ర రీతిలో అందంగా కట్టబడి ఉన్నాయి. ప్రతి పందిరి రాటకి గెలలతో ఉన్న అరటి చెట్లను కట్టారు. ఆ పైన రంగురంగుల రకరకాల విద్యుత్ దీపాలు విచిత్రమైన విన్యాసాలు చేస్తూ చూపరులను ఆశ్చర్యచకితులను చేస్తున్నాయి. మా పిన్నత్తగారు తోటికోడలికి ఇల్లంతా చూపించారు. పెరట్లో పెద్ద ఖాళీ జాగా ఉంది. అక్కడ అరటి తోట ఉంది. కనీసం ముప్పై చెట్లన్నా ఉంటాయి. చాలా చెట్లు గెలలు వేశాయి. ఎంతో శోభాయమానంగా లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంది. అత్తగారిని పక్కకి పిలిచి నెమ్మదిగా అన్నా, మనకి అరటి చెట్టు అచ్చిరాదన్నారు. వీరి పెరట్లో ఎంత పెద్ద తోట ఉందో చూడండి. ఏ అరిష్టమూ లేదు సరికదా సంసారం ఎలా పొంగుకొస్తోందో. ఈ ఇల్లు కొన్నాక మామయ్య గారికి ఆఫీసర్గా ప్రమోషన్ వచ్చింది. పెద్ద అబ్బాయికి ముగ్గురు ఆడపిల్లల తర్వాత మగపిల్లాడు పుట్టాడు. అబ్బాయికి కూడా అసిస్టెంట్ ఇంజనీర్గా ప్రమోషన్ వచ్చింది. ఆఖరబ్బాయికి లెక్చరర్ ఉద్యోగం లభించింది. అమ్మాయికి పెద్ద సంబంధం కుదిరింది. ఆ ఇల్లు కొన్నాక ఆ ఇంట్లో జరిగిన శుభకార్యాలని శుభపరిణామాలని ఏకరువు పెట్టాను. మా ఇంట్లో కూడా అరటి తోట వేయడానికి అత్తగారిని అంగీకరింపు చేయాలని నా ప్రయత్నం. అత్తయ్య గారు సమాధానం చెప్పలేదు. ఆ అరటి తోపు వైపు చూస్తూ ఉండిపోయారు.
పెళ్లి హడావిడి అయ్యాక అంతా తీరిగ్గా కూర్చున్నాం ఓ అరగంట సేపు. తోటికోడల్ని అడిగారు మా అత్తయ్య గారు. నేను పక్కనే ఉన్నా. ఏమే విజయ, అరటి తోట మరిదిగారే వేయించారా? లేదక్కయ్యా, మేము ఈ ఇల్లు కొన్నప్పుడే నాలుగైదు మొక్కలుండేవి. వాటికి నీళ్లు పాలు ఏదీ పోయాల్సిన అవసరం లేదు కనుక అలా ఉంచేశాం. అన్ని విధాలా పనికొస్తాయని. అవే పెరిగి పెద్ద తోట అయ్యింది. మరి మనకు అరటి చెట్టు అచ్చిరాదని అంటారు కదండి, మనసులోని శంకను బయటపెట్టింది నివృత్తి కోసం. ఆమె ఠక్కును సమాధానం చెప్పారు. అది నిజమేనమ్మా, మనం పెరట్లో వేసుకోకూడదు, వాటంతటవి లేస్తే పర్వాలేదు అమెండ్మెంట్ ఇచ్చారు. వాటికి స్వతహాగా బీజవ్యాప్తి గుణం లేదు కాబట్టి వాటంతటవి మొలిచే ప్రశ్నే లేదు. దుంపైనా పాతాలి, మొక్కైనా నాటాలి. ఆ విషయం ఇంకా చర్చించడం బావుండదని ఊరుకున్నా. అంతలో మా పక్కింటిల్లాలు అరటి తోట యజమాని అయిన అచ్యుతలక్ష్మి పాలసంద్రం నుంచి ప్రభవించిన మోహినీదేవిలా వచ్చి సాక్షాత్కరించింది. వాళ్ళ భవనంలో కరెంటు పోయిందట, మాకు కూడా పోయిందో లేదో అని విచారించడానికి వచ్చానని చెప్పింది. అచ్యుతలక్ష్మి గారిని చూశాక అత్తగారికి పోయిన ప్రాణం లేచొచ్చింది. అవసరం చాలా గట్టిది కాబట్టి సిగ్గు బిడియం విడిచి అడిగారు. అరటాకులు దొరకలేదమ్మా, తద్దినానికి చాలా ముఖ్యం, కనీసం మూడు ఆకులైనా కావాలి. అలాగా, పావుగంటలో మా పాలేరు చేత పంపిస్తాలండి అని చెప్పి మమ్మల్ని అందరినీ ఆశ్చర్యాంబుధిలో ముంచి నిష్క్రమించింది అచ్యుతలక్ష్మి. తేలిక వీడిన మనసుతో ఆనందార్ణవంలో మునిగి తేలియాడుతున్న అత్తయ్య గారు పప్పు రుబ్బడం మర్చిపోయి ఆ అభయప్రదాయని అచ్యుతలక్ష్మి అంతర్ధానం అయిన వైపే చూస్తూ ఉండిపోయారు. అత్తయ్య గారు పిలిచా. నా పిలుపుతో ఈ లోకంలోకి వచ్చిన అత్తయ్య గారు తిరిగి పప్పు రుబ్బడం మొదలుపెట్టారు. అవసరం చెబితే ఎంత పిసినారైనా తప్పకుండా ఇస్తుందమ్మా, పోనీలే ఆ మూడింటితోనే ఎలాగో సర్దుకుందాం తృప్తిపడ్డారు. టైము పదకొండు గంటలు కావస్తోంది. పెద్ద Market కి వెళ్ళి నేతి సీసాతో తిరిగి వచ్చారు మావారు. నే అందుకుంటూ చెప్పా, అరిటాకులు ఎక్కడా దొరకలేదండి. ఈ గాలివానికి అరటి తోటలన్నీ విరిగిపోయాయిట. బజార్లో నేను చూశా, ఏం చేద్దాం? తిరిగి నన్నే అడిగారు. అచ్యుతలక్ష్మి గారిని మీ అమ్మగారు అడిగారు. ఇస్తానందా? ఆ, ఏ కళనుందో మరి, పంపిస్తానని చెప్పింది. అమ్మయ్యా అంటూ కుర్చీలో కూలబడ్డారు. మరో అరగంట గడిచింది. అచ్యుతలక్ష్మి గారి పనివాడు అప్పన్నొచ్చాడు వట్టి చేతులతో. బజారంతా తిరిగానమ్మగారు, ఎక్కడా అరిటాకులు దొరకలేదు. ఈ విషయం మీతో చెప్పమన్నారు మా అమ్మగారు చల్లగా చెప్పాడు. వాడు తెచ్చిన వార్త విని నిర్ఘాంతపోయారు అత్తగారు. ఆవిడ పంపిస్తానంటే ఆకులు పంపడం కాదన్నమాట, బజారుకు మనిషిని పంపించడం అని అప్పుడు అర్థమైంది. ఆ మాటల్లోని ఉన్న మర్మాన్ని ఆలస్యంగా గ్రహించాం.
పోనీలే అమ్మా, అడ్డాకు విస్తళ్లున్నాయి, వాటినే వాడుకుందాం అన్నారు మా వారు. శాస్త్రం ఒప్పుకోదురా, అరిటాకుతోనే దొన్నెలు చేయాలి, అరిటాకు మీదనే పిండాలుంచాలి. పితృకార్యానికి అంట అరిటాకులు అత్యంత అవసరం. కానీ మరేం చేస్తాం, ఈ పదిహేను సంవత్సరాల్లోనూ అరిటాకు లేకుండా తద్దినం పెట్టలేదు విచారాన్ని వ్యక్తం చేశారు అత్తయ్య గారు. పన్నెండు గంటలు సమీపిస్తోంది. ఇద్దరు భోక్తల్ని తీసుకొచ్చారు అష్టావధాని గారు. ఆయన అన్న టైంకు సరిగ్గా వస్తారు, వచ్చిన తర్వాత ఆగరు. అందుకే పదకొండున్నర గంటలకే మేము రెడీ అయ్యాం. రాగానే పెరట్లోకి వెళ్ళి ముగ్గురు స్నానాలు చేశారు. పీట వేసుకుని దర్భలు ముందు పెట్టుకుని కూర్చున్నారు అష్టావధాని గారు. సుగుణమ్మ, అరిటాకులు పడేయి, దొన్నెలు చెయ్యాలి కేక వేశారు. అరిటాకులు ఎక్కడా దొరకలేదండి, అందుకే అత్తయ్య గారు చాలా బాధపడుతున్నారు చెప్పాను. అలాగా, మా ఇంటికి మీ పెద్ద అబ్బాయిని పంపండి, నాలుగు ఆకులు ఇస్తుంది. అవధాని గారి మాటలు విన్నాక అత్తగారు తెప్పరిల్లారు. అబ్బా, ద్వారకానగరం వెళ్ళాలి, రాను పోను ఆరు మైళ్ళు, ఎండలో సైకిల్ మీద వెళ్ళలేను, సిటీ బస్సుకి రెండు రూపాయలు అవుతాయి పేచీ పెట్టాడు పెద్దబ్బాయి రాజా. రెండు కాకపోతే ఐదు తీసుకో బాబూ, అర్జెంటుగా ఆకులు తెచ్చిపెట్టు అంటూ పోపుల డబ్బాలో ఉన్న ఐదు రూపాయల నోటుని మనవడు ముందు పడేశారు అత్తగారు. రాజా బయలుదేరబోతుంటే వెనక్కి పిలిచారు అవధాని గారు. తన చేతికున్న రిస్టి వాచిని తీసి రాజుకు అందించారు. ఈ వాచీని మా ఆవిడికిచ్చి నాలుగు ఆకులు ఇవ్వమన్నానని చెప్పు. వాచి మీ ఆవిడిగారిదా అండి? అమాయకంగా అడిగాడు రాజా. సమాధానంగా చిరునవ్వు నవ్వి, కాదు, అది ఐదు రూపాయలు అప్పిమ్మన్నా ఇస్తుంది, కానీ ఐదు అంగుళాల అరిటాకు ముక్క ఇమ్మంటే ఇవ్వదు. ఆ సంగతి నీకు తెలియదు, వెళ్ళు, వెంటనే రా వివరంగా చెప్పారు. వినిపించుకోలేదు రాజా. సైకిల్ ఎక్కి తుర్రుమన్నాడు. సరిగ్గా నలభై నిమిషాల తర్వాత నాలుగు ఆకులు తెచ్చి పడేశాడు రాజా. అందరి మొహాలు విప్పారాయి. అత్తగారి ఆనందానికి హద్దుల్లేవు. ఆకులు కట్ట విప్పాను. రెండు ఆకులకు చిగుళ్ళు చింక చింకలుగా ఉన్నాయి. ఆకులు చిరిగిపోయాయేమిరా అడిగాను కోపంగా. ఆ ఇల్లాలు చింకాకులిచ్చిందని అవధాని గారికి తెలియజేయాలని నా ఉద్దేశం. మంచివే ఇచ్చారమ్మా, దారిలో ఫ్రెండ్ కనపడితే సైకిల్ దిగి వాడితో మాట్లాడుతున్నా అని సణిగాడు. వాడు చింపేశాడా బగ్గుమన్నారు అత్తగారు. లేదు మా అమ్మ, వెనక నుంచి ఆవు వచ్చి ఆకుల్ని తినేయబోయింది, దాని నోట్లోంచి లాగాను, రెండు ఆకులు చిగుళ్ళు చిరిగిపోయాయి భయపడుతూ నెమ్మదిగా చెప్పాడు. ఆవే కదా, పర్వాలేదు, కడిగి వేగంగా తీసుకురా సర్ది చెప్పి తొందర చేశారు అవధాని గారు. పది రోజులు గడిచాయి. ఆ రోజు ఉదయం పళ్ళు తోముకుంటూ పెరట్లో అటు ఇటు పచారులు చేస్తున్న నానాజీ గట్టిగా కేక వేశాడు. అమ్మా అన్నాడో మా అమ్మ అని పిలిచాడో సరిగా అర్థం కాలేదు. గట్టిగా ఉంది కేక. ఏ పామో కనిపించి ఉంటుందన్న భయం వేసింది. నీళ్లు తోడుతున్న బాల్చీని గిలక మీదే వదిలేశా. ఇంట్లో ఉన్న ఆయన గారిని రమ్మని కేకేసి నానాజీ దగ్గరికి పరుగు తీశా. నందివర్ధనం పూలు కోస్తున్న అత్తయ్య గారు నాకన్నా ముందుగానే నానాజీ దగ్గరికి వెళ్లారు. ఎరా ఏమైంది కంగారుగా మనవడిని అడిగారు. వాడు ప్రహరీ గోడకి బారెడు దూరంలో ఉన్న చిన్న జాజి మొక్క మొదలువైపు వేలుతో చూపించాడు. ఇద్దరం అటు చూశాం. ఒరే రాజా, సీతారాముడు, ఓసారి ఇలా రండిరా కేక వేయడం అత్తయ్య గారు వంతయింది. ఒక్క నిమిషం ఆగి ఆ తండ్రి కొడుకులిద్దరూ రాకపోవడంతో ఆలస్యాన్ని భరించలేక మరో కేక వేశారు. అర్జెంటుగా రండి, ఏం చేస్తున్నారు రా లోపల? సగం సగం గెడ్డను షేవ్ చేసుకుంటూ చేతిలో రేజర్తో పరుగునొచ్చారు ఆయన. ఆ వెనకనే వచ్చాడు రాజా, చేతిలో పెన్ను డొక్కులతో. సిరా పోసుకుంటున్నాడు కాబోలు పాపం. చేతిలో సిరా, బట్టల మీద సిరా. వారిద్దరినీ చూశాక నాకు నవ్వాగింది కాదు, పకాలనే నవ్వేశా. సన్నజాజి మొక్క మొదలు చూపిస్తూ అటు చూడండి అన్నారు అత్తగారు. ఆమె మొహంలో ఆనందం చిందులు వేస్తోంది. అదా కొంప మునిగినట్టు పిలిచావు, బట్టల నిండా సిరా ఒలికిపోయింది. మా అమ్మగారి మీద చిరాకు పడుతూ తిరిగి వెళ్ళాడు రాజా. మా శ్రీవారి మొహంలోకి చూశా వారి భావం ఎలా ఉంటుందోనని. ఆయన తన గడ్డాన్ని చూపించారు. బ్లేడు చెక్కుకుపోయి రక్తం చిమ్ముతోంది. ఆయన వాలకం చూసి మరోసారి గలగలా నవ్వేశా. ఆనక దొడ్డు తుడిచే రాములు వస్తాడు, పీక అవతల పారేయమను పురమాయించి తిరిగి వెళ్ళారు శ్రీవారు. వారి మాటలకు మా అత్తగారు నిరుత్సాహపడలేదు. ఆమెలో ఆనందం ఏమాత్రమూ తగ్గలేదు. దానంతటది పెరట్లో వేస్తే శుభసూచకం, జాగ్రత్తగా శ్రద్ధగా పెంచి పెద్ద చేయాలి అంటూ పూలు కోయడం మరిచి ఆ అరటి మొలక చుట్టూ పాదు కట్టారు. బిందెడు నీళ్లు తోడి తెచ్చిపోశారు. వారం తిరిగేసరికి మా వారికి సూపరింటెండెంట్గా ప్రమోషన్ వచ్చింది. మరో పది రోజులకి మా పెద్ద అబ్బాయికి పాలిటెక్నిక్లో సీట్ లభించింది. నేను చెప్పాను కదమ్మా, పెరట్లో అరటి మొక్కుంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుందని అన్న అత్తగారి మాటలకి ఆశ్చర్యం వేసింది. మరి అరటి చెట్టు మనకు అచ్చిరాదని అన్నారు కదండీ, నవ్వు ఆపుకుంటూ రెట్టించాను. మనం వేసుకోకూడదమ్మా, తమ విశ్వాసాన్ని అభిప్రాయాన్ని వదల్లేదు అత్తయ్య గారు. అత్తయ్య గారి ప్రత్యేక పోషణలో ఆ అరటి మొక్క దినదినాభివృద్ధి చెందింది. దాని సంతానోత్పత్తిని చూసి మురిసిపోయేవారు. నెలలు గడుస్తున్నాయి. పెద్ద చెట్లు గెలవేసింది. పెద్ద చెట్టు గెలవేసింది. దాని చుట్టూ పుట్టిన మొక్కలు కూడా పెద్దవయ్యాయి. పెద్ద పెద్ద ఆకులు వేస్తున్నాయి. ఆ రోజు మధ్యాహ్నం ఎదురింట్లో ఉన్న రామలక్ష్మి వచ్చింది. ఆమె కూడా పెద్ద కొడుకుని తీసుకొచ్చింది. వాడు మా నానాజీ ఈడువాడు. ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. రామలక్ష్మి తన కూతుర్ని పురిటికి తీసుకొచ్చింది. అప్పుడప్పుడు మా ఇంటికి వస్తుంది కబుర్లు చెప్పుకోవడానికి. కూతురికి ఏ ఏ పిండి వంటలు చేసి పెట్టావమ్మా అడిగారు అత్తయ్య గారు యథాలాపంగా. చాలా రకాలు చేశాను పిన్నిగారు, ఒక్క బొబ్బట్లు తప్ప. అవి రేపు చేద్దాం అనుకుంటున్నా, అందుకోసమే వచ్చా. బొబ్బట్లు చరుచుకోవడానికి అరిటాకు ముక్క కావాలి. వచ్చిన పని తెలియచేసిన రామలక్ష్మి మా ఇద్దరి వైపు చూస్తూ. నేనేమీ సమాధానం చెప్పలేదు. అరటి చెట్ల మీద నాకు అధికారం లేదు. దానికేముందమ్మా, ఓ ఆకు కోసుకుని వెళ్ళు. చెవులతో వింటున్నా అత్తగారు ఆ మాట అన్నారంటే నమ్మశక్యం కాలేదు. ఆవిడగారు ఔదార్యానికి అచ్చెరు వందా. ఒరే గోపి, నువ్వు నానాజీ వెళ్ళి ఓ అరిటాకు కోసుకురండి. రామలక్ష్మి గారి అబ్బాయిని అత్తయ్య గారే ఆజ్ఞాపించారు. వాళ్ళిద్దరూ పెరట్లోకి వెళ్ళి పది నిమిషాలు పోయాక తిరిగి వచ్చారు. ఎక్కడా జానడు ఆకు కూడా లేదు మా అమ్మగారు, అన్నీ చిరిగిపోయాయి చెప్పాడు గోపి కత్తిపీటను కింద పారేస్తూ. రామలక్ష్మి నిరుత్సాహపడింది. ఈ గాలికి ఆకులు చిరిగిపోతున్నాయమ్మా సంజాయిషి ఇస్తూ విచారాన్ని వ్యక్తం చేశారు అత్తయ్య గారు.
అసలు సంగతి ఏమిటో నాకు తెలుసు. అత్తయ్య గారు ఉదయం లేవగానే అరటి మొక్కలు సందర్శిస్తారు. ఆ తర్వాతే మిగిలిన పనులు. ఆకులు బాగా విడగానే బెత్తడి ముక్క కూడా వదలకుండా పనిగట్టుకు చీల్చుతారు. ఆ కార్యక్రమంలో నానాజీ సాయం చేస్తాడు. అందినంత వరకు ఆవిడ చీరుతూ, అందనివి గోడెక్కి వాడు చీరేస్తాడు ఆవిడ ఆజ్ఞ ప్రకారం. మీరింతవరకు అత్తగారూ అరటి చెట్టూ కథ విన్నారు. రచన కీర్తిశేషులు బెహరా వెంకట సుబ్బారావు, వినిపించినది పప్పు భోగారావు. ఈ కథ పంతొమ్మిది వందల ఎనభై ఐదో సంవత్సరం ఏప్రిల్ మూడవ తేదీ ఆంధ్రప్రభ వారపత్రికలో ప్రచురితమైంది.
ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఈ వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథలు వినిపించడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ఇలా అప్లోడ్ చేసే వీడియోల వివరాలన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తాయి. ఎప్పుడు మీ అభిమానాన్ని కోరుకునే పప్పు భోగారావు. సర్వే జనాః సుఖినో భవంతు.
కథాస్రవంతి.